ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ జనరేషన్లో చాలామంది ఆడవారు కానీ మగవారు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ తలనొప్పితో చాలా బాధపడుతూ ఉన్నారు. అది వయసుతో నిమిత్తం లేదు. చిన్న చిన్న పిల్లలకు కూడా మైగ్రేన్ అనగా తలనొప్పి చాలా విపరీతంగా వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఎవరైతే తలనొప్పితో బాగా బాధపడుతూ ఉంటారో, నేను చెప్పేది మార్నింగ్ టైంలో వాళ్ళు అవి కొంచెం సేవిస్తే, అవి కొంచెం తింటే నయమైపోతుంది. అదేంటంటే, మీరు తెల్ల నువ్వులు ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని ఒక ఐరన్ పెనం మీద వాటిని దోరగా వేయించాలి. కేవలం ఐరన్ పెనం మీద మాత్రమే వేగిస్తే దానిలో కొంచెం బలం ఉంటుంది కనుక నల్ల నువ్వులు ఉపయోగించరాదు, నాన్ స్టిక్లో ఇవి వేయించరాదు. ఒక ఐరన్ పెనం మీద ఈ తెల్ల నువ్వులు దోరగా వేయించి ఒక స్టీల్ డబ్బాలో లేదంటే ఒక గ్లాస్ బౌల్లో, డబ్బాలో కానీ సీసాలో కానీ గ్లాస్ దానిలో ఇవి నిలువ ఉంచుకొని మీరు పొద్దున్నే నిద్రలేసిన తర్వాత ఒక రెండు టీ స్పూన్లు బ్రష్ చేసిన తర్వాత రెండు టీ స్పూన్లు పరగడపన నెమ్మదిగా నవ్వులు మింగాలి. తర్వాత ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్లు అనగా వేడి నీళ్లు తాగాలి. అంతే. హండ్రెడ్ పర్సెంట్ పొద్దున్నే పరగడపన తినాలి. తిన్న తర్వాత అన్నీ గోరువెచ్చని నీళ్లు తాగాలి. తర్వాత వీలుంటే సాయంత్రం ఏమీ తినకముందు హాఫ్ అన్ అవర్ ముందు ఒక్క టీ స్పూన్ తిన్నా పర్వాలేదు. పిల్లలకైతే ఒక్క టీ స్పూన్ సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే ఒక రెండు టీ స్పూన్లు. ఇలా మీరు ఒక ఫార్టీ డేస్ చేయండి. తర్వాత ఇంకో ట్వంటీ డేస్ గ్యాప్ తీసుకోండి, ఇంకో ఫార్టీ డేస్ చేయండి. మీరు ఎవరైతే తలనొప్పితో బాగా బాధపడుతూ ఉంటారో, ఎన్నో టాబ్లెట్స్ మింగి ఎన్నో స్కానింగ్లు చేసి తలనొప్పితో బాగా ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఈ చిన్నపాటి తెల్ల నువ్వులు తిని మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్పు కనిపిస్తుంది. ఇందులో ఐరన్ ఉంటుంది, ఇది బాగా తలనొప్పికి పనిచేస్తుంది. కనుక తెల్ల నువ్వులు తింటే ఆరోగ్యానికి మంచిది, మన బాడీ మంచి క్యాలరీస్ ఉంటుంది. ఇలా తింటే మన తలనొప్పి మన దరి చేరదు. కనుక ఈ చిన్నపాటి విధానాన్ని మనం పాటించి తలనొప్పిని తరిమి కొడదాం. కృష్ణార్పణ.